నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను మీ వారు. దాదాపు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దారుణ హత్యల గురించి, దారుణ హోండాల గురించి కూడా అన్నిట్లు కూడా తెలుగుదేశం గూండాలుగా చేస్తున్నారంటూ కూడా ఏవైతే వైసీపీ ఆరోపణలు చేస్తున్నా వీటన్నిటి మీద కూడా ఈ రోజు ఢిల్లీ ఢిల్లీకి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వెళ్లారు. సో ఇదే నేపథ్యంలోనే ఇటు వైసీపీ నేతలందరూ కూడా ఢిల్లీకి పయనమయ్యారు. సో ఈ రోజు కాకుండా రేపు ఏమైతే వీళ్ళు అనుకున్న ప్లాన్లో ఉందో ఢిల్లీలోని ఇండియన్ ఇంటర్నేషనల్ సెంటర్ వద్ద రేపు ఆ ఫోటో మరియు వీడియో ఎగ్జిబిషన్ కూడా పెట్టనున్నట్లు కూడా తెలుస్తోంది. దాదాపు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్ని హత్యల గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్గా ఇటు వీడియో విజువల్స్గా అటు అదేవిధంగా ఫోటోలుగా వీళ్ళంతా కూడా రేపు ఇండియన్ సెంటర్ వద్ద కూడా దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఆల్రెడీ కూడా సీఎం ఇప్పుడే ల్యాండ్ అయిపోయారు. అదేవిధంగా వైసీపీ నేతలు కూడా ఆల్రెడీ అక్కడ ల్యాండ్ అయినట్లు కూడా తెలుస్తోంది. దీని యొక్క కార్యాచరణను అయితే ఆల్రెడీగా రూపొందించారు. అక్కడ ఉన్న ముందుగానే కొంతమంది నేతలు వెళ్ళి ఆ ఫోటో ఎగ్జిబిషన్ కి అదేవిధంగా వీడియో ఎగ్జిబిషన్ కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ముప్పై రోజులు దాదాపు ముప్పై ముప్పై ఒక్క హత్యలు, అదేవిధంగా ఆ తెలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైతే హత్యలు జరిగినాయో, హత్యయత్నాలు జరిగినాయో, ఎవరైతే ఆ వైసీపీ నాయకులు అటు ఇళ్లను వదిలేసి రెండు వేల మంది పైగా నిరాశ్రయులు ఇటు తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడు వెళ్ళి బతుకుతున్నారో వీళ్ళందరి గురించి కూడా ఫోటో ఎగ్జిబిషన్ క్లియర్గా అయితే వైసీపీ నేతలందరూ కూడా చేసే ప్రయత్నం అయితే ఢిల్లీ దేశం మొత్తం మీద కూడా చూపించేందుకు కూడా దేశం మొత్తానికి చూపించేందుకు ఇటు ఢిల్లీ వేదికగా చేసుకుని వీళ్ళైతే చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. చూద్దాం ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కూడా చూడాలి. ఏ అంశాలను దీంట్లో పొందుపరుస్తారు, అదేవిధంగా దీంట్లో రాజకీయ నేపథ్యాలు ఉంటాయా, లేదంటే పూర్తిగా కక్ష నేపథ్యాలు ఉంటాయా, లేదంటే ఎవరో తెలియని అన్నింటిలో కూడా తీసుకొచ్చి దీంట్లో పెడతారా, లేదంటే కేవలం వైసీపీ నేతలనే టార్గెట్ చేసి చంపినా, చంపుతున్నా, చంపటానికి ప్రయత్నించిన అన్నింటిలో కూడా దీంట్లో పెడతారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అదేవిధంగా ఆల్రెడీ కూడా ఢిల్లీ వెళ్ళిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేతలు రేపు ఈ రోజు రాష్ట్రపతిని కలిసిన తర్వాత రేపు జంతర్ మంతర్ వద్ద వీళ్ళైతే ధర్నాను నిరసన దీక్షను అయితే చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. సో పార్టీ వర్గాలు ఇప్పటికైతే వెల్లడించాయి. దాదాపు కూడా ఇరవై ఐదు మంది ఎంపీలు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, మిగిలిన ఎమ్మెల్సీలు అందరూ కూడా కలిసి అటు ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ జంతర్ మంతర్ వద్ద వాళ్ళైతే ధర్నా చేస్తున్నట్లు అధికారిక ప్రకటన వచ్చింది. సో ఈ రోజు అన్ని కూడా పక్కా ప్లాన్ తో ఏ అంశాలు మాట్లాడాలి, ఏ అంశాలు ప్రెస్ ముందు మాట్లాడాలి, దేశం మొత్తం మీద కూడా ఏ విధమైన అంశాలు వెలికి తీయాలి, దేశం మొత్తం ముందు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దారుణ హత్యలను ఏ విధంగా వీళ్ళు దేశం మొత్తాన్ని కూడా చూపించాలి అనేది కూడా వీళ్ళైతే ప్లాన్లో చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో అదే కాకుండా ఇక హత్య ప్రయత్నాలు కాకుండా ఆ ఎవరెవరు పార్టీ సపోర్ట్ వస్తారు, ఎవరెవరు ఈ పార్టీకి ఆ తోడుంటారు అనేది కూడా వేచి చూడాల్సింది కనిపిస్తోంది. రేపు కానీ ఫుల్ క్లారిటీ రాదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు, ఖచ్చితంగా మే ఎవరైతే మేమున్నామో మాకు సపోర్ట్గా రండి, పార్టీలందరినీ కూడా కలిసి కీలకంగా మనందరం కూడా రేపు ఢిల్లీ వేదికగా వెళ్ళి ధర్నా చేద్దామంటూ కూడా ఒక ప్రకటన అయితే చేశారు. ఇక దేశంలో ఉన్న వివిధ పార్టీలు ఎవరెవరు వస్తారో ఎవరెవరు రారు అనేది కూడా రేపు ఖచ్చితంగా ఆ తెలిసేలా మనందరూ కూడా తెలుస్తా ఉంది. సో ప్రస్తుతానికైతే ఢిల్లీ ఎగ్జిబిషన్ ఇండియన్ సెంటర్ వద్ద ఆ ఈ యొక్క ఎగ్జిబిషన్కి అయితే ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన హత్యలు, ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిన వైసీపీ నేతలు, అదేవిధంగా హత్యాయత్నాలు అన్నింటిలో కూడా రేపు ఆ ఢిల్లీ వేదికగా అయితే వీళ్ళు ఎగ్జిబిషన్ కూడా చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది.